అమేథీకి దూరంగా గాంధీలు. అమేథీ లోక్సభ నియోజకవర్గం గాంధీల కంచుకోట. రెండు వేల పద్ పంతొమ్మిదికి ముందు గాంధీల వారసులు ఇక్కడి నుంచి బరిలోకి దిగేవారు. ఈ ఎన్నికల్లో బయట వ్యక్తిని బరిలోకి దింపారు. ఈ ఎన్నికల్లో బయట వ్యక్తిని బరిలోకి దింపారు. పోటీకి దిగినటువంటి కిషోర్ లాల్ శర్మ గాంధీ కుటుంబానికి వీర విధేయుడంట. అతడిని అభ్యర్థిగా ప్రకటించడంపై ప్రియాంక గాంధీ హర్షం వ్యక్తం చేశారు. ప్రియాంక గాంధీ ఎందుకు పోటీ చేయలేదనే విషయాన్ని చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆవిడ ఎందుకు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయట్లేదు? రాహుల్ గాంధీ పోటీ చేయనివ్వట్లేదా? అది ఇక్కడ ఉన్నది, దానికి రిలేటెడ్ న్యూస్ ఇక్కడ ఉన్నది. అమేథీ రాయ్బరేలీ కోసం కిషోర్ తన జీవితాన్ని త్యాగం చేశారని వివరించారు. అమేథీ నుంచి ఆయన అభ్యర్థిగా బరిలోకి దిగడంపై సంబరపడ్డారంట. మరి అదేదో ముందుగానే సంబరపడవచ్చుగా, నామినేషన్లకు చివరి రోజు వరకు ఎందుకు సంబరపడకుండా ఆగిపోయారు? అమేథీ లోక్సభ నియోజకవర్గానికి గాంధీ కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. ముప్పై ఒకటి ఏళ్ల నుంచి గాంధీ కుటుంబ సభ్యులు బరిలోకి దిగారు. రెండుసార్లు ఇతర పార్టీ అభ్యర్థులు గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై నుంచి అమేథీతో గాంధీ కుటుంబానికి విడదీయరని బంధం ఏర్పడింది. ఇందిరాగాంధీ చిన్న కుమారుడు సంజయ్ గాంధీ పోటీ చేసి గెలుపొందారు. సంజయ్ మరణం తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో రాజీవ్ గాంధీ పోటీ చేశారు. అప్పటి నుంచి రాజీవ్ గాంధీ అమేథీ నుంచి బరిలోకి దిగారు. Nineteen eighty four, nineteen eighty nine, nineteen ninety వన్లో హ్యాట్రిక్ విజయం సాధించారు. నైన్టీన్ నైన్టీ వన్లో రాజీవ్ గాంధీ మరణించిన తర్వాత కాంగ్రెస్ నేత Satish Sharma nineteen ninety one, ninety six సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందారు. నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి రాజీవ్ గాంధీ సతీమణి సోనియా గాంధీ బరిలోకి దిగారు. రెండు వేల నాలుగులో కుమారుడు రాహుల్ గాంధీ కోసం సీటు త్యాగం చేశారు. రెండు వేల తొమ్మిది పద్నాలుగులో రాహుల్ గాంధీయే గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్కసారి రెండు వేల పంతొమ్మిదిలో స్మృతి ఇరానీ చేతిలో, భాజపా అభ్యర్థి స్మృతి ఇరానీ చేతిలో ఓటమి పాలయ్యారు రాహుల్ గాంధీ. అక్కడి నుంచి మరొక్కసారి, అంటే ఒక ఓటమితోనే అంత భయపడిపోయారు చూడండి. మరోసారి అక్కడ పోటీ చేసేందుకు రాహుల్ గాంధీ అంగీకరించలేదు. దాంతో కిషోర్ శర్మకు టికెట్ దక్కింది. రాజీవ్ గాంధీ మరణించిన తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో సతీష్ శర్మ పోటీ చేసి గెలుపొందారు. ఇన్నాళ్లకు మళ్ళీ ఇన్నాళ్ళకి మరో శర్మ కిషోర్ లాలి కిషోర్ లాల్ బరిలోకి దిగారు. శర్మ అప్పుడు సతీష్ శర్మ, ఇప్పుడు కిషోర్ లాల్ శర్మ. పంజాబ్లో గల లుధియానా లుధియానా ఈ కిషోర్ శర్మ కిషోర్ శర్మ స్వస్థలం అంట. సరిగా ఆయన గురించి పక్కన పెడితే అక్కడ స్మృతి ఇరానీ ఈసారి కూడా పక్కాగా గెలుస్తుందని రిపోర్ట్స్ ఉన్నాయి. ప్రియాంకపై భారీ కుట్ర ఆచార్య ప్రమోద్. రాయబరేలీ నుంచి కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ బరిలో దిగడంపై ఆ పార్టీ మాజీ నేత ఆచార్య ప్రమోద్ కృష్ణం స్పందించారు. యూపీలోని ఘజియాబాద్లో ఆయన ఒక మీడియా సంస్థతో మాట్లాడుతూ ప్రియాంక గాంధీని ఎన్నికల్లో రాహుల్ గాంధీ పోటీ చేయని చేయనీయరు అని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రియాంక గాంధీని ఎన్నికల బరిలో దింపడం రాహుల్కు ఇష్టం లేదు అని, ఆ విషయం తాను ఇంతకు ముందే చెప్పానని గుర్తు చేశారు. కుటుంబంలో, పార్టీలో ప్రియాంక గాంధీకి వ్యతిరేకంగా భారీ కుట్రకు తెరలేపారని ఆరోపించారు. కుటుంబంలో, పార్టీలో తనకు వ్యతిరేకంగా జరిగే కుట్రలో ఆమె బాధితురాలిగా మారారని ఆవేదన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీకి అమేథీ నుంచి పోటీ చేయడం ఇష్టం లేకుంటే వారణాసిలో ప్రధాని నరేంద్ర మోదీని ఢీకొట్టాలని ఆచార్య ప్రమోద్ కృష్ణం సూచించారు. ఇంకా ఇంకా ఏమన్నా కలలుంటే కనేయొచ్చు. సో స్మృతి ఇరానీని ఢీకొట్టలేని వాళ్ళు నరేంద్ర మోదీని ఢీకొట్టగలరా? కేవలం ఇప్పటికీ కూడా రాహుల్ గాంధీ నమ్ముకున్నది ఆ ఎపీజ్మెంట్ పాలిటిక్స్, ఆ ఓటు బ్యాంకు, అంతకుమించి ఏం లేదు. ముస్లిమ్స్లో కూడా అవగాహన పరులు ఎవరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయరు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను స్పష్టంగా అంటే, వాళ్ళు చేస్తుంది కేవలం ఎపీజ్మెంటే, అంటే సంతుష్టీకరణే. ఒరిజినల్గా అభివృద్ధి చేయాలన్న తృష్ణ వాళ్ళకు ఉండదు, అంత కసి కనిపించదు. కేవలం గెలుపు కోసం అలా వారిని అలా ఓటు బ్యాంకులుగా ఉంచుకోవాలి అంతే. ఆ ఓటు బ్యాంకుగా ఉంచాలి అంటే హిందువులపైన వారికి ద్వేషం కలిగిస్తూ, హిందువులను ఏదో ఒకటి మాట అంటూ, వాళ్ళ ఆచారాల్ని దుయ్యబడుతూ అప్పుడప్పుడు ఆనందాన్ని కలిగిస్తూ ఉండాలి. ఆ ఆనందాన్ని వాళ్ళకు, ఆ ఆనందానికి బానిసలుగా వీళ్ళని ఎవరు మార్చారు అంటే మదర్సాలు, లేకపోతే కొంతమంది మతోన్మాద కొంతమంది మతోన్మాద రాజకీయ పార్టీ నేతలు ఉంటారు కదా, నిరంతరం నూరిపోస్తూ ఉంటారు. ఎవ్రీడే ఎవ్రీడే టీచింగ్ అదే. అరే నాయన నిన్ను ఆ హిందువులు కాపీర్లు, వాళ్ళు వచ్చి నిన్ను ఏదో చేసేస్తారు, వీళ్ళు వచ్చి ఇది చేసేస్తారు, నిన్ను తోసేస్తారు, నిన్ను పోసేస్తారు. ఒక్కసారి వాళ్ళు బుర్ర పెట్టి ఆలోచిస్తే ఇన్ని ఇస్లామిక్ కంట్రీస్ ఉన్నాయి, మరి వాళ్ళు వాళ్ళు ఏమైనా కొట్టుకు వస్తున్నారు, ఎట్లా కొట్టుకు వస్తున్నారో చూస్తున్నాం. అక్కడ ఏమైనా మోదీ ఉన్నాడా, లేకపోతే ఆర్ఎస్ఎస్ ఉందా, మరి అక్కడ ఎందుకు వస్తున్నారు, అక్కడ బీజేపీ ఉందా? భారతదేశం అద్భుతమైన దేశం, హాయిగా ఉండడానికి అవకాశం ఉన్నా కూడా ఇలాంటి వాళ్ళ మాటల్లో పడి నాశనం అవుతున్నారు.